నేను డాక్టర్ రాజేష్ విశ్వనాథ్. నేను వీణా మెడికేర్ హాస్పిటల్ యందు మోకాలు మరియు భుజం శస్త్రచికిత్సల సేవలు అందిస్తున్నాను. ముఖ్యంగా ఆర్థ్రోస్కోపీ జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీస్ అనేది నా స్పెషాలిటీస్. సో ఇవాళ నేను ఈ మెనిస్కస్ గురించి వివరించాలని అనుకుంటున్నాను. సో ఈ మెనిస్కస్ అంటే ఏంది, ఎందుకు డ్యామేజ్ అవుతుంది, దీని యొక్క లక్షణాలు ఏంది, దీని యొక్క ట్రీట్మెంట్ ఏంది మీకు వివరంగా చెప్పాలని అనుకుంటున్నాను. సో ముఖ్యంగా ఈ మెనిస్కస్ అనేది మోకాలు మధ్యలో ఒక కుషన్ లాంటి స్ట్రక్చర్ అన్నమాట. దీన్ని మనం మెనిస్కస్ అంటాం. ఈ పార్ట్ని మనం మెనిస్కస్ అంటాం. ఇది ఎక్కడ ఉంటుందంటే పైన ఫీమర్ బోన్ అంటాం, కింద టిబియా బోన్ అని అంటాం. సో దాని మధ్యలో ఈ గుజ్జు కార్టిలేజ్ అండ్ టిబియల్ కార్టిలేజ్ మధ్యలో ఉండేది మనం మెనిస్కస్ అని అంటాం అన్నమాట. సో ఇది ఏం చేస్తుంది, దీని ఫంక్షన్ ఏంటంటే ముఖ్యంగా మనం కార్టిలేజ్ అనేది హెల్తీగా ఉండాలి అంటే కార్టిలేజ్ ఈ జాయింట్ లోపల సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఉంటుందన్నమాట. ఇది ముఖ్యంగా ఈ కార్టిలేజ్ని పోషక ఆహారం అంటూ ఇస్తుందన్నమాట. అంటే it gives nutrition to the cartilage. So ఆ ఒక సైనోవియల్ ఫ్లూయిడ్ డిస్పర్షన్కు అంటే స్ప్రెడ్ అవ్వడానికి important reason is meniscus. And ఈ మెనిస్కస్ అనేది రెండు ఎముకల మధ్యలో షాక్ అబ్జర్వర్ లాగా పనిచేస్తుంది. అండ్ దీని ఒక స్ట్రక్చర్ వలన ఇది మోకాలకు స్టెబిలిటీ కూడా ఇస్తుంది. అంటే ఈ లిగమెంట్సే కాకుండా లోపల ఈ మెనిస్కస్ కూడా కొంచెం వరకు స్టెబిలిటీ కూడా ఇస్తుందన్నమాట. ముందు వెనుకకు పోకుండా స్టెబిలిటీ కూడా ఇస్తుందన్నమాట. సో వివిధ కారణాల ద్వారా ముఖ్యంగా బండి నుంచి స్కిడ్ అవ్వడం కానీ, skidding activities, pivot activities, sporting activities like basketball కానీ, ఫుట్బాల్ కానీ, జిమ్నాస్టిక్స్ కానీ, లేకపోతే అసోసియేటెడ్ లిగమెంట్ టేర్స్ అంటే ఏదైనా ఏసీఎల్ లిగమెంట్ టేర్తో కానీ, పీసీఎల్ లిగమెంట్ టేర్తో కానీ ఈ యొక్క మెనిస్కల్ డ్యామేజ్ అనేది జరిగే అవకాశాలు ఉంటుందన్నమాట. సో ఈ మెనిస్కస్ ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ముఖ్యంగా మోకాల్లో వాపు రావడం, లేకపోతే నడుస్తున్నప్పుడు మోకాలు సడన్గా లాక్ అవ్వడం, లేకపోతే ఏదో మోకాల్లో పట్టుకోవడం కానీ ఇట్లాంటివి అన్నీ తెలుస్తుంటుంది. మీకు ఒక సిమ్టమ్స్ అనేది తెలుస్తుంటుంది అన్నమాట. సో ఈ రకమైన మెనిస్కల్ టేర్స్ కనుక మనం ఐడెంటిఫై చేస్తే దీనికి ఒకవేళ దీంట్లో డిఫరెంట్ బ్లడ్ ఏరియా సప్లై ఉంటుంది. దాన్ని మనం ముఖ్యంగా 3 పార్ట్స్లో డివైడ్ చేస్తాం. That is red red zone అంటే ఇది బయట వైపు ఉండేది, రెడ్ వైట్ జోన్ అది మధ్యలో ఉండేది, అండ్ లోపల వైపు ఉండేది వైట్ వైట్ జోన్. ఒకవేళ వైట్ వైట్ జోన్లో ఉంటే మాత్రం మనం మెనిసెక్టమీ అనేది ప్రొసీజర్ చెప్పడం జరుగుతుంది. That is known as a partial meniscectomy. And usually red red zone ఉన్నప్పుడు we advise you go for a meniscal repair. ఇక్కడ పేషెంట్స్ చాలామంది అడుగుతుంటారు, మెనిస్కల్ రిపేర్ మంచిదా, మెనిస్కల్ ఎక్టమీ మంచిదా అంటే, ఈ డెసిషన్ అనేది మనం సర్జరీ లోపు తీసుకోవాల్సిన డెసిషన్స్ ఇవి. సో ఆ మెనిస్కల్ టేర్ క్వాలిటీ బట్టి, ఆ మెనిస్కస్ స్ట్రక్చర్ ఒక క్వాలిటీ బట్టి, ఏరియా బట్టి, పేషెంట్ ఒక ఏజ్ బట్టి, అండ్ కార్టిలేజ్ డీజనరేషన్ బట్టి, అండ్ పేషెంట్స్కున్న ఇన్స్టెబిలిటీ అట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ బట్టి, అసోసియేటెడ్ లిగమెంట్స్ బట్టి, ఈ అన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకొని ఇంట్రా ఆపరేటివ్లీ తీసుకోవాల్సిన డెసిషన్స్ ఇవి. కానీ ఈ అన్ని మెనిస్కస్ స్ట్రక్చర్స్ ఒక ఫంక్షన్ మెయింటైన్ అవ్వాలి అంటే ఇంటాక్ట్ మెనిస్కస్ ఉండడం చాలా అవసరం. దీనికోసం ఈ కాలంలో ముఖ్యంగా పేషెంట్స్కు మెనిస్కల్ రిపేర్స్ అనేది ఎక్కువ సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఒక కాలంలో మెనిస్కస్ రిపేర్స్ అనేది పద్ధతి లేనప్పుడు meniscectomy, partial or total meniscectomy చేయడం అనేది జరుగుతుండే. కానీ ఈ కాలంలో we are suggesting to go for meniscal repairs. Meniscal repair అనేది ఎలా చేస్తారంటే, ఇది ఓపెన్ పద్ధతి ద్వారా చేసే ప్రొసీజర్స్ అనేది కానే కావు. ఇవి ఆర్థ్రోస్కోపీ అనేది డెవలప్ అయిన తర్వాత, ఇంప్లాంట్స్ ఒక టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత మెనిస్కల్ రిపేర్స్ అనేది టెక్నిక్ అనేది డెవలప్ అవ్వడం అనేది జరిగింది. మీరు ఈ 2-3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి మెనిస్కల్ రిపేర్స్ అంటూ చేయడం అనేది ఎక్కువ జరుగుతుంది ప్రపంచం మొత్తంలో. సో ఈ మెనిస్కల్ రిపేర్స్కు వాడే ఇంప్లాంట్స్ పరికరాలు అంటే ఏంది అంటే, చిన్న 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 మోకాల్లో కలిసిపోయే లేకపోతే మోకాళ్ళ లోపలలోనే కరిగిపోయే పరికరాలు వాడడం అనేది జరుగుతుందన్నమాట. సో దాన్ని స్పెషలైజ్డ్ ఇంప్లాంట్స్ అంటారు, అంటే ఇంప్లాంట్ ఇన్స్ట్రుమెంటేషన్ అంటారు. దాని ద్వారా మనం, మీరు స్క్రీన్లో చూడొచ్చు, దాని ద్వారా మనం మోకాళ్ళ లోపలకు వెళ్ళి అక్కడ దాన్ని ఆ బటన్స్ అంటారు, దాన్ని మనం అక్కడ రిలీజ్ చేసి ఈ మోకాల్ని ఈ యొక్క మెనిస్కస్ని కుట్టడం అనేది జరుగుతుందన్నమాట. So this is a very high end technology. ఇంకో రకమైన ప్రొసీజర్ ఏంటంటే మెనిసెక్టమీ. ఒకవేళ మెనిస్కస్ అనేది మీరు నెగ్లెక్ట్ చేసి రిపీటెడ్ ఇంజురీస్ ద్వారా ఈ చిన్న కుట్టు, చిన్న టేర్ అనేది పెద్ద టేర్ కనుక అయితే మాత్రం అప్పుడు మనం ఈ మెనిస్కస్ తొలగించడం అనేది జరుగుతుంది. సో అలా అయినప్పుడు మీకు నడుస్తున్నప్పుడు మోకాలు జారడం కానీ, లాక్ అవ్వడం కానీ, లేకపోతే తరచూ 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 మోకాల్లో నీళ్ళు అంటే నీరు అంటే it's nothing but swelling రావడం కానీ జరుగుతుంది. అట్లాంటి ఉన్నప్పుడు కూడా మేము ఆర్థ్రోస్కోపీ చేసి ఆ టేర్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని తొలగించడం అనేది జరుగుతుంది అన్నమాట. అయితే ఈ మెనిస్కస్ రిపేర్ ద్వారా మీరు మీ మోకాలు జిగురు అరగనీయకుండా కాపాడుకోవచ్చు. అది ఎలా అంటే మెనిస్కస్ టేర్ అయినప్పుడు దాని ఒక ఉన్న ఈ మెనిస్కస్ లూజ్ ఫ్రాగ్మెంట్స్ అంటారు, అది మీ జిగురు మీద ఎప్పటికీ రబ్ అవుతూనే ఉంటుంది అన్నమాట. సో దాంతో ఈ జిగురు కండరాలు కణాలు మొత్తం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అందుకనే మెనిస్కల్ రిపేర్ చేయించుకుంటే మీ యొక్క గుజ్జును తొందరగా అరగకుండా కాపాడుకోవచ్చు. ప్లస్ మీ మోకాళ్ళకు స్టెబిలిటీ ఇస్తుంది. అట్ the same time మోకాల్లో అవసరమైన జిగురుకు అవసరమైన సైనోవియల్ ఫ్లూయిడ్ కూడా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చేసే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అండ్ మీ యొక్క షాక్ అబ్జర్వర్ ఎఫెక్ట్ని మీరు కాపాడుకోవచ్చు. So meniscus surgery and repair అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ మెనిస్కస్ సర్జరీ తర్వాత rest and post op rehabilitation గురించి అడుగుతుంటారు. సో మెనిస్కస్ సర్జరీ ద్వారా ఒకవేళ మనం మెనిస్కల్ రిపేర్ చేసినట్టయితే మీకు ఒక 3 వారాల వరకు రెస్ట్ అనేది అవసరం. అంటే కాల్ మీద ఎటువంటి వెయిట్ వేయద్దు. అండ్ మీ యొక్క మోకాల రేంజ్ ఆఫ్ మూమెంట్స్ అనేది 90 డిగ్రీల వరకు, అంటే మెల్లమెల్లగా మనం పెంచుకుంటూ పోతాం, కానీ 3 నెలలు టు 4 నెలల వరకు 90 డిగ్రీల కన్నా ఎక్కువ మనం చేయలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం మూమెంట్స్ చేసిన కొద్దీ ఈ మెనిస్కస్ కూడా మన ఎముకల మధ్యలో కదిలే అవకాశాలు ఉంటుంది. సో కంప్లీట్గా రికవరీ అయ్యే వరకు we don't suggest our patients to flex beyond 90 degrees for up to 3 or 4 months. కానీ after a certain period of time ROM knee brace ద్వారా మీరు ఇండిపెండెంట్గా నడిచే అవకాశాలు అయితే ఉంటుంది. సో ఈ రకమైన మెనిస్కల్ టేర్స్ కనుక రిపేర్ చేస్తే మీ మోకాల్లో స్టెబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీ లోపల ఉన్న గుజ్జు అనేది తొందరగా అరగకుండా కాపాడే పరిస్థితి ఉంటుంది. ప్లస్ మీ యొక్క సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది మంచిగా మీ మోకాలు మొత్తంలో మంచిగా న్యూట్రిషన్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా, సలహాలు కావాలన్నా, లేకపోతే ఇంకేమన్నా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీ యొక్క డాక్టర్ కానీ లేకపోతే మన హాస్పిటల్లో ఉన్న వైద్య సిబ్బందిని అడిగి మీరు కనుక్కోవచ్చు. ధన్యవాదాలు.